Hi hello guys, welcome back to the channel. So ప్రీవియస్గా మనము Dor Tv గురించి ఒక వీడియో అయితే చేసాము. Ten thousand seven hundred and ninety nine రూపీస్కి ఫోర్ కే క్యూఎల్ఈడి టీవీ అనేసి మనం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా Dor టీవీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది కూడా Q L E D four K forty three inches Q L E D T V అనమాట. కాకపోతే దీంట్లో ఒక చిన్న చేంజ్ అయితే జరిగింది ప్రీవియస్తో కంపేర్ చేస్తే. ఒక చిన్నదే కాదు, చాలా భారీ చేంజెస్ అయితే జరిగాయి. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడదాము. సో ప్రీవియస్గా మనము ఏదైతే Dor Tv అన్బాక్స్ చేసామో, అన్బాక్స్ చేసి రివ్యూ చేసినప్పుడు సో చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. సెవెన్ నైంటీ నైన్ భారంగా ఉందని, అండ్ కొన్ని క్వశ్చన్స్ అంటే సెటప్ బాక్స్ లాంటివి యూజ్ చేసుకోవచ్చా లేదా అని, ఇలా మనకి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి. వాటన్నిటి కూడా నేను ఆన్సర్ చేశాను. అవన్నీ కంపెనీ వాళ్ళు కూడా చూసినట్టున్నారు. సో చాలా వరకు చేంజెస్ అయితే చేశారు. సో ప్రతి ఒక్కటి కంప్లీట్గా చేంజెస్ అయితే చేశారు. సో ఏమేం చేంజెస్ చేశారు, ఎలాంటి చేంజెస్ జరిగాయి, ఎవ్రీథింగ్ అయితే మనం ఇవాళ వీడియో అయితే తెలుసుకుందాం. సో ఇదైతే కొత్త టీవీ బాక్స్. ప్రీవియస్గా మీరు కనుక వీడియో చూస్తుంటే మీకు అది క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ చూడకపోతే ఐ కార్డ్స్లో ఇచ్చేస్తాను చూడండి. బాక్స్ డిజైన్ కూడా మనకి కంప్లీట్గా చేంజ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి క్యూఎల్ఈడి ఫోర్ కే అని అయితే రాశాడు. అక్కడ మనకి ఒక పాప్కార్న్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. పాప్కార్న్ ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మ కూడా మనకి ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ Dor Tv అని ఉంది. ఇండియాస్ ఫస్ట్ సబ్స్క్రిప్షన్ టీవీ అనేది కూడా మనకి ఇక్కడైతే రాశారు. ఇక్కడ అమెజాన్ ప్రైమ్ కానివ్వండి, డిజ్నీ హాట్స్టార్ కానివ్వండి, జియో సినిమాస్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, జీ ఫైవ్ కానివ్వండి, సోనీ కానివ్వండి, సన్ నెక్స్ట్ కానివ్వండి, ఇలా కొన్ని సబ్స్క్రిప్షన్స్ అయితే మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అండ్ వీటిలో కొన్ని ట్విస్టులు కూడా ఉన్నాయి. ఎవ్రీథింగ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాకపోతే ప్రీవియస్తో కంపేర్ చేస్తే సెవెన్ నైంటీ నైన్ ఏదైతే ఉందో దాంతో కంపేర్ చేస్తే ప్రైస్ చాలా వరకు డ్రాప్ అయితే అయింది. కాకపోతే టీవీ ప్రైస్ అయితే పెరిగింది. మీకు ఇంతకుముందు ten thousand seven ninety nine ఉండేది కదా, బట్ ఇప్పుడు మీకు ఫోర్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ అంటే ఫిఫ్టీన్ థౌసండ్కి వెళ్ళింది. సో చాలామంది నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పటికీ ప్రైస్ తగ్గాలి కదా, పెరిగింది కదా అంటే, సో దానికి కూడా మీకు ఆన్సర్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో కంప్లీట్గా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. సో అక్కడ మీకు మ్యాక్సిమం క్లారిఫికేషన్ అంతా ఇచ్చేస్తాను. సో గైస్, ఇది Dor Tv ఫైనల్గా మనం అన్బాక్స్ అయితే చేసాం. చేసిన తర్వాత మనకి టీవీ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రీవియస్తో కంపేర్ చేస్తే మనకి ఇక్కడ లుకింగ్ వైజ్గా చేంజెస్ అయితే ఏం జరగలేదు. టెక్నికల్గా కొన్ని చేంజెస్ అయితే చేశారు. ఎలాంటి చేంజెస్ ఏంటి అనేది మాట్లాడుకుందాము. సో ఫస్ట్ ఏదైతే సబ్స్క్రిప్షన్ ఉందో సెవెన్ నైంటీ నైన్ ఉండేది కదా, సో దాన్ని ఫోర్ నైంటీ నైన్ అంటే five hundred rupees four ninety నైన్కి అయితే తీసుకొచ్చారు. సో ఫోర్ నైంటీ నైన్లో ఫుల్ యాక్సెస్ అయితే వస్తుంది. ప్రీవియస్గా మనకి సెవెన్ నైంటీ నైన్ ఉండేది, ఇప్పుడు మనకి ఫోర్ నైంటీ నైన్కి అయితే తీసుకొచ్చారు. నెట్ఫ్లిక్స్ ప్రెసెంట్ అయితే వర్క్ చేయట్లేదు, ఫ్యూచర్లో వర్క్ చేస్తుందని చెప్తున్నారు. బట్ అది ఎప్పుడు చేస్తుంది ఏంటనేది క్లారిటీ అయితే లేదనమాట. అండ్ కంపెనియన్ యాప్ అయితే ఉంది. సో కంపెనియన్ యాప్ ద్వారా మనము కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అదొక ఆప్షన్ అయితే మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇఫ్ మీరు కనుక దీంట్లో గేమ్స్ ఆడాలన్నా ఆడితే ఆడొచ్చు. కాకపోతే మీకు ఎవ్రీ మంత్ మీరు ఫోర్ నైంటీ నైన్ ఒక ట్వెల్వ్ మంత్స్ కనుక కంప్లీట్ చేసినట్లయితే ఆ తర్వాత మీకు ఇది అన్లాక్ అయితే అవుతుంది. అప్పుడు మీరు గేమ్ బాక్స్ లాంటివి కూడా యూజ్ చేసుకొని మీరు గేమ్స్ కూడా దీంట్లో అయితే ఆడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది కొత్తగా వచ్చినటువంటి అప్డేట్. అలాగే ఫోర్ నైంటీ నైన్ కూడా మనకి కొత్తగా వచ్చినటువంటి అప్డేట్గా అయితే మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ టీవీ వాడాలంటే ఖచ్చితంగా మీకు స్టేబుల్ వైఫై అయితే ఉండాలి. దాంట్లో మీకు ఎలాంటి డౌట్ అయితే లేదు. ఖచ్చితంగా మీరు వైఫై అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే దీంట్లో మీరు స్క్రీన్ మిర్రరింగ్ యూజ్ చేయాలి అంటే స్క్రీన్ మిర్రరింగ్ అయితే యూజ్ చేయొచ్చు, screen screen cast screen mirroring అయితే యూజ్ చేయొచ్చు. కాకపోతే ఇది మీకు ఓన్లీ ఆండ్రాయిడ్కి మాత్రమే సపోర్ట్ చేస్తుంది, యాపిల్ డివైసెస్కి అయితే ఇది సపోర్ట్ చేయట్లేదు. మీరు అది కూడా దీంట్లో అయితే దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. అండ్ డిటిహెచ్ ఏదైతే ఉందో డిటిహెచ్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా మీకు మీరు గేమింగ్ బాక్స్ యూజ్ చేయాలన్నా డిటిహెచ్ లాంటివి యూజ్ చేయాలన్నా ట్వెల్వ్ మంత్స్ ఈ కంటిన్యూషన్ ప్లాన్ అనేది మీరు ఖచ్చితంగా కంటిన్యూషన్ చేయాల్సి ఉంటుంది ఫోర్ నైంటీ నైన్తో. అప్పుడే మీకు ఇది అన్లాక్ అయితే అవుతుందన్నమాట. సో ఒకవేళ మీరు కనుక one year four ninety nine recharge చేశారు, ఆ తర్వాత మనకి ప్రైస్ తగ్గాలి అనుకుంటే టూ నైంటీ నైన్లో ఒక కస్టమైజేషన్ ప్లాన్ కూడా వీళ్ళైతే తీసుకురావడం జరిగింది. సో ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మీరు టూ నైంటీ నైన్ పెట్టి కూడా దీన్ని అయితే రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ప్రైస్ అనేది మనకి ఆ తర్వాత డ్రాప్ అయితే అవుతుంది. సో అది మనకి ఏదైతే కస్టమర్ చాయిస్ అనమాట అది. సో మనకి ఆ ప్లాన్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫోర్ నైంటీ నైన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే బేసిక్ ప్లాన్ అనేది మీకు టూ నైంటీ నైన్ అనేది వన్ ఇయర్ తర్వాత మాత్రమే యాక్టివేషన్లోకి వస్తుంది. గైస్, ఇకపోతే మనము వారంటీ గురించి మాట్లాడుకుందాము. సో వారంటీ గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రీవియస్గా ten thousand seven ninety nine ఉంది కదా. సో అప్పుడు మనకి వారంటీ అనేది ఫోర్ ఇయర్స్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రైస్ పెంచారు, ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ చేసి, అంటే ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయింది. సో ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ దగ్గర ఇంకా టూ ఇయర్స్ డ్రాప్ చేసి మనకి టూ ఇయర్స్ వారంటీ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది మీరు ఇక్కడ గమనించుకోవాలి. సో జనరల్గా మనకి ప్రైస్ తగ్గాలి వచ్చిన నెగిటివిటీకి, అండ్ దాంతోపాటు వారంటీ పెంచాలి. బట్ ఇక్కడ మొత్తం రివర్స్లో అయింది. కాకపోతే ఇక్కడ మనకి ఏదైనా మంచి జరిగింది అంటే ప్రీవియస్గా సెవెన్ నైంటీ నైన్ ఉండేది, అది మనకి ఫోర్ నైంటీ నైన్కి తీసుకొచ్చారు. మనకి twenty four plus O T T apps అయితే వస్తున్నాయి, three hundred plus live channels అయితే ఇస్తున్నాడు. ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటంటే మీరు టీవీ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇన్స్టాలేషన్ పర్సన్ వస్తాడు. సో వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయండి, అప్పుడే మీకు ఇన్స్టాలేషన్ అయితే జరుగుతుంది అనమాట. అంతే, మీరు తొందరపడి అయితే ఇన్స్టాలేషన్ అయితే చేసుకోవద్దు. అండ్ ఇంకొకటి మేజర్గా ప్రీవియస్తో కంపేర్ చేస్తే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకి ప్రతి మంత్ మనము రీఛార్జ్ చేస్తూ ఉండాల్సి వచ్చేది ప్రీవియస్లో. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక వన్ ఇయర్ మనము ఫోర్ నైంటీ నైన్ అనేది రీఛార్జ్ చేసిన తర్వాత మనకి అన్ని యాక్సెసిబుల్ అయితే ఆన్ అవుతాయి అనమాట. సో అన్నీ అన్లాక్ అయిన తర్వాత మనము ప్రతి ఒక్కటి అయితే యూజ్ చేసుకోవచ్చు దీంట్లో. ఇంకా మనకి నచ్చని విషయం అంటే మాత్రం ప్రైస్ అనమాట. సో ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక చూసుకున్నట్లయితే ప్రీవియస్గానే seven ten thousand seven ninety nine ఉన్నప్పుడే ఎవరైతే ఓటీటీలు చూస్తారో వాళ్ళని మాత్రమే తీసుకోమని రికమెండ్ చేశాను. ఇప్పుడైతే ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ అయితే అయింది. సో ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిందే, ఈవెన్ ఓటీటీలు చూస్తున్న వాళ్ళకైనా సరే ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిందే. సో కొన్ని జిమ్మిక్లు అయితే ఉన్నాయి, ఈ ఏదైతే నెంబర్ ట్రిక్స్ ఉన్నాయో సో నెంబర్ ట్రిక్స్ అయితే వీళ్ళు ఆల్రెడీ ప్లే చేస్తున్నారు. సో అవి మీరు చూసుకోవచ్చు. అవి చూసినప్పుడు మనకి ఖచ్చితంగా తీసుకోవాలని అనిపిస్తుంది. ఎందుకంటే సో ఏవైతే నార్మల్ టీవీస్ ఉన్నాయో వాటితో కంపేర్ చేస్తున్నారు. సో వాటితో కంపేర్ చేసినప్పుడు ఇది ట్వంటీ థౌసండ్ అయితే థర్టీ ఫోర్ థౌసండ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మనకి ఫోర్టీన్ థౌసండ్ మిగులుతుంది అనేసి Dor Tv వాళ్ళు అయితే చెప్తున్నారు అనమాట. కాకపోతే రియల్ టైంలోకి వచ్చేటప్పటికి మీకు అంత ఇది వర్తబుల్ అంటే వర్తబుల్ కాదనే చెప్తాను. ఎందుకంటే దీంట్లో మనకి ట్రూ ఫోర్ కే అయితే రావట్లేదు. అందులో మనకి ఇక్కడ క్యూఎల్ఈడి అని మెన్షన్ చేస్తున్నారు. కొన్ని దగ్గర మనకి హెచ్డి మాత్రమే వస్తుంది, వన్ జీరో ఎయిట్ జీరో మాత్రమే సపోర్ట్ చేస్తుంది. కానీ కొన్ని యాప్స్ కూడా సపోర్ట్ చేయట్లేదు. లైక్ మీకు నెట్ఫ్లిక్స్ లాంటి యాప్స్ సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయకపోగా ప్లస్ మనకి ఫోర్ కే కూడా రావట్లేదు. అందులో ఇది క్యూఎల్ఈడి టీవీ కూడా కాదు, వీళ్ళు మెన్షన్ చేస్తుంది మాత్రం క్యూఎల్ఈడి కానీ. సో మనకి క్యూఎల్ఈడి అయితే రావట్లేదు అనమాట. సో ఇదైతే మీరు గుర్తుంచుకోండి. సో ఇది గైస్ Dor TV latest updates అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీరు ఇంకా ఈ టీవీ కొనాలనుకుంటున్నారు, ఇంకా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా మనకి డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉంది. మీరు అక్కడి నుంచి చెక్అవుట్ చేయండి. మీకు మంచి మంచి లేటెస్ట్ డీల్స్ అయితే అక్కడి నుంచి అయితే లూట్ చేసుకోవచ్చు. సో ఇది guys video. Thank you for watching. See you next video. Bye.